Hi friends, welcome to Mammu's Food. ఈరోజు బొమ్మిడియాల టమాటా కర్రీ చేస్తున్నాను. ఈ బొమ్మిడియాలతో చాలా వెరైటీగా చేసుకోవచ్చు. కర్రీస్, ఫ్రై, పులుసు ఇలా డిఫరెంట్గా చేయొచ్చు. మరి నేను కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నా. ఇది అందరూ చేసేదే, కానీ నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బొమ్మిడాలని కొన్ని తీసుకోవాలండి. ఇది పొడవుగా ఉంటాయి కదా, వీటిని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వీటికున్న రెప్పలను తీసేయాలి. అంటే సైడ్లకు ఇలా కొన్ని ముళ్ళు టైప్లో వస్తాయి. వీటిని చేతితో తీసేసిన, చాకుతో తీసేసినా సరిపోతుంది. వీటిని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుంది. అలాగే మంచి టేస్ట్ అనేది కూడా వస్తుంది. వీటిని మరీ ఎక్కువగా వేయించుకోకుండా ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసుకొని ఒకసారి కడిగేసుకోవాలి. ఈ వాటర్ అంతా తీసేసుకున్న తర్వాతకి మరొకసారి వాటర్ పోసి ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటే మనకు చాలా తొందరగా మెత్తబడతాయి కాబట్టి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 4-5 టమాటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే తొందరగా టమాటా అనేది ఉడుకుతుంది. అలానే పచ్చిమిర్చిని కూడా ఒక 4 తీసుకొని పొడవుగా కట్ చేసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ఒకటి తీసేసుకొని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర అలానే మెంతులు వేసుకోవాలి. మెంతులు వేస్తే కర్రీ నీచు వాసన రాకుండా ఉంటుంది. అలానే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అలానే పచ్చిమిర్చిని వీటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలా వేయించుకోవాలండి. అలానే 1 స్పూన్ పసుపు వేసి కలిపి టమాటా ముక్కలను కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ వరకు టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు మంచిగా ఉడుకుతుంది. ఈ టమాటా ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత మనం నానబెట్టిన బొమ్మిడలను వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసి మరొకసారి మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత 3 స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇక్కడ మీకు టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని మరొకసారి ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైతే దగ్గర పడుతుందో హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే చాలు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Bommidala curry రెడీ. చాలా సింపుల్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ బొమ్మిడాల కర్రీని ఈ విధంగా చేయాలి కానీ నీచు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. బొమ్మిడాలు నీచు వాసన వస్తుందని చాలామంది తినరు. ఈ పద్ధతిలో ఒక్కసారి చేశారంటే మరొకసారి చేయమని అడుగుతారు. మరి మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.